పడుచుతనపు ప్రాయమందు ప్రేమలోన బడితే మీరు పాపములో పెరిగిపోవును. ఓ ప్రేమికులార జీవితాలు నలిగిపోవును. పడుచుదనపు ప్రాయమందు ప్రేమలోన బడితే మీరు పాపములో పెరిగిపోవును. ఓ ప్రేమికులార జీవితాలు నలిగిపోవును. పడుచుదనము నడుగలేసి ప్రేమ పాటలు పాడుచుండిన ప్రేమ పాటలు పాడుచుండిన కాలమే గడిచిపోవును. ప్రేమికులార నగుబాట్లు అయిపోదురు. పడుచుదనపు ప్రాయమందు ప్రేమలోన బడితే మీరు పాపములో పెరిగిపోవును. రంగు రంగుల బట్టలు గాటి అందముగానే క్రాపులు దువ్విన ఉన్న అందం పెరిగిపోవునా. ప్రేమికులార కోరినదేద వెంట వచ్చునా. పడుచుదనపు ప్రాయమందు ప్రేమలోన బడితే మీరు పాపములో పెరిగిపోవును. జీవితాన్ని పాటగా చేసి బ్రతుకులేక తండవమాడిన జీవితాన్ని పాటగా చేసి బ్రతుకులేక తండవమాడిన ప్రేమ పక్షులైపోదురు. ప్రేమికులార భామలపైన భ్రమలు పెరుగును. పడుచుదనపు ప్రాయమందు ప్రేమలోన బడితే మీరు పాపములు పెరిగిపోవును. ఓ ప్రేమికులార జీవితాలు నలిగిపోవును.